Welcome to Agmarks. ఆంధ్రప్రదేశ్లో గత ఏడాది అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం రైతులకు ఇచ్చిన సూపర్ 6 హామీ అన్నదాత సుఖీభవ ఇప్పటికే అమలులో ఉండగా, తాజాగా రెండో విడత నిధులను కూడా ప్రభుత్వం రైతుల ఖాతాల్లో జమ చేసింది. ఈ సందర్భంగా CM Chandrababu రైతులు సాంప్రదాయ పద్ధతులను వీడి కొత్త సాంకేతిక పరిజ్ఞానంపై అవగాహన పెంపొందించుకునే ఆచరణలో పెట్టాలని పిలుపునిచ్చారు. దీనికి కొనసాగింపుగా ప్రభుత్వం రైతుల కోసం మరో కొత్త కార్యక్రమంగా Raitanna Meekosam ప్రారంభించనుంది. వ్యవసాయ రంగంలో సమగ్ర మార్పులు తీసుకొచ్చి రైతుల సాగును లాభసాటిగా మార్చాలన్న లక్ష్యంతో పంచసూత్రాల విధానంపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఇందులో నీటి భద్రత, డిమాండ్ ఆధారిత పంటలు, అగ్రిటెక్, ఫుడ్ ప్రాసెసింగ్, ప్రభుత్వ మద్దతు అనే 5 అంశాలున్నాయి. ఈ పంచసూత్రాలను ప్రతి రైతు వారి కుటుంబ సభ్యులకు మాత్రమే కాకుండా పాడి, పౌల్ట్రీ, గొర్రెల పెంపకం, ఆక్వా, ఉద్యాన, సెరికల్చర్ రంగాల రైతులకు కూడా అవగాహన కల్పించాలని సీఎం ఆదేశించారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా 24 నుంచి 29 తేదీల మధ్య ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రతి రైతు ఇంటికి వెళ్లి పథకాలు, కొత్త విధానాల ప్రయోజనాలను వివరించనున్నారు. డిసెంబర్ 3న అన్ని రైతు సేవా కేంద్రాల పరిధిలో వ్యవసాయ అనుబంధ శాఖలు, మార్కెటింగ్ అధికారులు పాల్గొనే వర్క్షాప్లు నిర్వహించనున్నారు. ఈ మొత్తం కార్యక్రమం 10,000 మంది వ్యవసాయ అనుబంధ శాఖల సిబ్బందితో CM Chandrababu టెలికాన్ఫరెన్స్ నిర్వహించి క్షేత్రస్థాయి కార్యక్రమాల షెడ్యూల్ను వెల్లడించారు. రైతు సేవా కేంద్రాల సిబ్బంది ఈ కార్యక్రమంలో కీలకంగా వ్యవహరించనున్నారని పేర్కొన్నారు. శాస్త్రీయ వ్యవసాయాన్ని ప్రోత్సహించడం ద్వారా గిట్టుబాటు పెరుగుతుందని, ప్రకృతి సేద్యాన్ని కూడా ప్రభుత్వం మరింత బలంగా ముందుకు తీసుకెళ్తుందని తెలిపారు. ప్రకృతి వ్యవసాయం భూసారాన్ని కాపాడడంతో పాటు ఆరోగ్యానికి మేలు చేస్తుందని, ఇప్పటికే ఈ ఉత్పత్తులకు సర్టిఫికేషన్ మరియు ట్రేసబిలిటీ అందిస్తున్నామని చెప్పారు. రైతు బజార్లలో కూడా ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులను మరింతగా ప్రమోట్ చేయాలని సూచించారు.